Hi, hello. Mango milkshake అంటే ఎంతమందికి ఇష్టం? నాకైతే చాలా చాలా ఇష్టం. నాకు మ్యాంగోస్తో చేసిన ఏదైనా ఇష్టం. మ్యాంగోస్ అలా తినడం ఇష్టం. Raw mangoes, salt, chilli powder వేసుకొని తినడం ఇష్టం. మామిడి పళ్ళు అయితే ఇంక అసలు నాకైతే ఎంత ఇష్టం అంటే ఇంక అంత ఇష్టం. దాంతో పెట్టిన ఆవకాయ పచ్చడి ఏదైనా సరే నాకు మ్యాంగో అన్న పదమే నాకు చాలా చాలా ఇష్టమైన ఫ్రూట్ అనమాట ఇది. నిజంగా నాలాగైతే మ్యాంగోతో మిల్క్ షేక్ ఇలా ఎంతమంది చేసుకుంటారు హెల్తీగా? ఎందుకు అంటే ఇందులో ఆల్రెడీ మ్యాంగోలో ఎక్కువ స్వీట్ ఉంటుంది కాబట్టి ఆ స్వీట్ తోటే నేను షుగర్ అయితే యాడ్ చేయకుండా అయితే చేస్తాను. దీనికోసం అయితే ముందుగా మనం మ్యాంగోస్ని ఇలా పీల్ చేసేసుకొని, ఎందుకంటే ఇది నేను ఒక గ్లాస్ కోసమే చేస్తున్నాను. ఒక గ్లాస్ కోసం అయితే పెద్ద సైజ్ మ్యాంగో కాబట్టి ఇది మనకి ఎగ్జాక్ట్గా 1 గ్లాస్ మిల్క్ షేక్ అయితే అవుతుంది. ఎందుకంటే దీంట్లో మనం మిల్క్ యాడ్ చేస్తాం కదా. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, దీంట్లో ఎలాంటి షుగర్ అయితే నేనైతే యాడ్ చేయను. ఎందుకంటే మ్యాంగోలో ఉన్న షుగరే సరిపోతుంది. అందులోనూ మాకు ఇక్కడ కెనడాలో దొరికిన ఈ మ్యాంగోస్ అయితే చాలా చాలా స్వీట్గా ఉన్నాయి. అందులో షుగర్ యాడ్ చేసి మనం ఆల్రెడీ మ్యాంగోస్ తింటేనే వెయిట్ గెయిన్ అవుతాం, దానికి మళ్ళీ షుగర్ యాడ్ చేసుకొని ఇంకా వెయిట్ గెయిన్ అవ్వకుండా నేనైతే ఇలా చేస్తాను. ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా ట్రై చేయండి. దీనికోసం అయితే చక్కగా పీల్ చేసుకొని పీసెస్ చేసుకొని దాంట్లో మనకి సరిపడినంతగా మిల్క్ యాడ్ చేసి మనమైతే మిక్సీ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇట్లా జ్యూస్ గ్లాస్లో వేసిన తర్వాత నాలాగా బార్న్విటా ఎంతమంది వేసుకుంటారు? నేనైతే ఇందులో బార్న్విటా కానీ బూస్ట్ కానీ హార్లిక్స్ ఉంటే హార్లిక్స్ కానీ మిక్స్ చేసుకుని, అంటే జ్యూసెస్లో చాలామంది యాడ్ చేసుకుంటారు, కానీ మిల్క్ షేక్లో మ్యాంగో మిల్క్ షేక్లో యాడ్ చేసుకుంటారో లేదో తెలియదు, నేనైతే యాడ్ చేసుకుంటాను. ఇలా ఎంతమందికి ఇష్టం, ఇలా హెల్తీగా ఎంతమంది చేసుకుంటారు? నేనైతే మ్యాంగో మిల్క్ షేక్ని ఇలానే చేస్తాను. ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా ట్రై చేయండి. ఎందుకంటే మ్యాంగోలో ఉన్న స్వీట్నెస్ తోటే మనకి ఆ స్వీట్నెస్ సరిపోతుంది, ప్లస్ చాలా బాగుంటుంది. Thank you.